తెలంగాణ రైతన్నలందరికీ నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. మనకి మొత్తంగా రేపు ఏ ఏ జిల్లాలలో rythubarosa డబ్బులు కేటాయిస్తున్నారో మనకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. కేవలం రేపు ఇటువంటి జిల్లాలలో మాత్రమే మనకి ఇన్ని ఎకరాలు కలిగినటువంటి రైతన్నల ఖాతాలలో మాత్రమే rythubarosa డబ్బులు పంపిణీ చేస్తున్నట్టుగా అప్డేట్ అనేది మన సీఎం రేవంత్ రెడ్డి గారు విడుదల చేయడం అయితే జరిగింది. అదేవిధంగా మనకి ఇప్పటివరకు మొత్తంగా 3000 నుంచి 4000 కోట్ల రూపాయలు rythubarosa డబ్బుల కింద కేటాయించడం అయితే జరిగింది. మనకి ఇక ఏ జిల్లాలలో మనకి రానున్న ముందు రోజులలో జమ చేయబోతున్నారు, మొత్తం అన్ని జిల్లాలలో అన్ని ఎకరాలలో ఏదైతే అన్ని ఎకరాలు కలిగి అన్ని జిల్లాలలో ఈ rythubarosa డబ్బులు పంపిణీ చేసేసరికి ఇంకా ఎంత సమయం అనేది పట్టచ్చు. ముఖ్యంగా మనకి ఏదైతే rythubarosa డబ్బులకు సంబంధించిన సర్వీస్ నంబర్లు అనేది బ్లాక్ చేయడం అయితే జరిగింది. సో అటువంటి వారందరికీ కూడా ఈ రోజు నుంచి మనకి ఏదైతే డబ్బులు పడ్డాయో మనకి రేపటి నుంచి వీరికి rythubarosa డబ్బులు పంపిణీ చేస్తారా లేదా అన్నదానిపై ఈ వీడియోలో మీకు పూర్తి స్థాయి సమాచారం అనేది అందిస్తాను. అదేవిధంగా మనకి చూసుకున్నట్లయితే ఏదైతే మార్చి 31 లోపు ఈ rythubarosa డబ్బులు కేటాయిస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇక ఇప్పటి వరకు కూడా జమ కాని వారందరికీ ఈ rythubarosa డబ్బులు ఇంకా ఎప్పుడు జమ చేస్తారని చాలామంది రైతన్నలు ఈ rythubarosa డబ్బుల కోసం ఎదురు చూడడం అయితే జరుగుతుంది. సో అటువంటి వారందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి అప్డేట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. సో అప్డేట్ ఏంటో అనేది ఈ వీడియోలో మీకు పూర్తి స్థాయి అర్థమయ్యే విధంగా అప్డేట్స్ అనేది అందిస్తాను. సో తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో చూసినట్లయితే మీకు మీ rythubarosa డబ్బులు ఎప్పుడు ఖాతాలో జమ అవుతాయి, మనకి ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఈ డబ్బులు అనేది మీ ఖాతాలో ఎప్పటివరకు జమ కావడానికి అవకాశాలు అయితే ఉంటాయి అన్నదానిపై మీకు ప్రూఫ్తో సహా ఈ వీడియోలో క్లుప్తంగా అర్థమయ్యే విధంగా సమాచారాన్ని అయితే అందిస్తాను. సో తప్పకుండా ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా వీడియోని లాస్ట్ వరకు చూడడమే కాకుండా మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో, మన వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకోండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేసి మీ బంధుమిత్రులకు ఈ వీడియోని అయితే షేర్ చేసినట్లయితే వాళ్ళు కూడా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు కాబట్టి సో ఇక వీడియోని కూడా షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోని అయితే లైక్ చేయండి. ఇక అప్డేట్లోకి వెళ్ళినట్టయితే మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నల ఖాతాలలో మనకి rythubarosa డబ్బులు అనేది రేపు మనకి 1 నుంచి మొదలుకొని 20 జిల్లాలలో మనకి ఏదైతే నిజామాబాద్, నిర్మల్, కరీంనగర్, మేడ్చల్, మంచిర్యాల్, మనకైతే హైదరాబాద్, సికింద్రాబాద్, అదేవిధంగా సిద్దిపేట, కామారెడ్డి, మనకైతే మెదకు, మనకైతే ఆదిలాబాద్, ఏదైతే ములుగు, కరీంనగర్, ఖమ్మం, నల్గొండ, మనకైతే జోగులాంబ, గద్వాల్ ఇటువంటి జిల్లాల వారీగా రేపు rythubarosa నిధులు అనేది మనకి 4 ఎకరాలు, 5 ఎకరాలు ఏదైతే సాగులో ఉన్నట్టు కూడా ఇప్పటి వరకు rythubarosa డబ్బులు పంపిణీ కాని వారందరికీ రేపు ఈ జిల్లాలలోనైతే rythubarosa డబ్బుల నిధులు అనేది క్రెడిట్ చేయడం అయితే జరుగుతుందని మనకి ఏదైతే ఉత్తర్వాలు సీఎం రేవంత్ రెడ్డి గారు మనకైతే జీవో అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా ఇటువంటి జిల్లాలలో మాత్రమే రేపు rythubarosa డబ్బులు పంపిణీ. తర్వాత ఇక మిగిలిన జిల్లాలు కూడా మనకి విడతల వారీగా మనకి rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేస్తారు. అదేవిధంగా ఇప్పటివరకు సాగులో ఉన్నటువంటి ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు కలిగి ఉన్న రైతన్నల ఖాతాలలో rythubarosa డబ్బులు మీ ఖాతాలో ఇప్పటివరకు కూడా జమ కాకపోతే సో అటువంటి వారందరికీ కూడా మనకి రానున్న వారం రోజులలో ఆ rythubarosa డబ్బులు పంపిణీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక మొత్తం రేపు ఈ జిల్లాలలో అయితే rythubarosa డబ్బులు మనకి ఎకరం నుంచి 5 ఎకరాలు ఉన్న వారికి ఎకరానికి 6,000 రూపాయల చొప్పున పంపిణీ చేయబడడం అయితే జరుగుతుంది. సో ఖచ్చితంగా మీ బ్యాంక్ అకౌంట్లోనే చెక్ చేస్తూ ఉండండి. ఖాతాకి ఎన్పిసిఐ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేసుకొని ఉన్నట్లయితే మీకు అందరికంటే ముందుగా ఆ డబ్బులు అనేది మీ ఖాతాలోనైతే జమ అవుతాయి. సో ఇప్పుడు నా అప్డేట్ అయితే ఇది. Thank you guys.